నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ లాస్య. ఎస్, స్క్రీన్ చూసారు కదా, సలార్ ఎక్కడ చూసినా ఇండియాలో కావచ్చు, ఓవర్సీస్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు సలార్ గురించే మాట్లాడుకుంటున్నారు. సలార్ టికెట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో నేనైతే మార్నింగ్ 4 o'clockకి నాకు లక్కీగా టికెట్స్ దొరికాయి అండ్ ఫ్రెండ్స్తో వెళ్ళి చక్కగా హ్యాపీగా చూశాను. అసలు ఆడియన్స్ ఈలలు గోలలు, అసలు ముఖ్యంగా చెప్పుకోవాలంటే స్టార్టింగ్ ఇట్లా ప్రభాస్ డార్లింగ్ ప్రభాస్ కనిపించగానే అసలు ఎంత అరుపులు కేకలు, ఆ గూస్ బంప్స్ అయితే వచ్చేసాయి. ఒకందుకు మనం నిజంగా చెప్పాలి, అసలు రివ్యూ ఎలా ఉంది అని చెప్పేయాలి అంటే అసలు అంతే, స్పీచ్లెస్ అనమాట. సో నిజంగా ఎటువంటి ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, ఇంకా మైనస్ పాయింట్స్ అయితే నాకు తెలిసి ఏం లేవు. సో ప్లస్ పాయింట్స్ ఎటువంటివి ఉన్నాయండి, ఎవరెవరు చూడొచ్చు అంటే ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి చూసుకోవచ్చు. మనం అసలు ప్రశాంత్ నీల్ గారి మూవీ ఆల్రెడీ చూసాం, KGF 1, KGF 2. ఎటువంటి ఎలివేషన్స్ అయితే ఉన్నాయో హీరోని యష్ గారు మనకు తెలియకపోయినప్పటికీ మనం అందరూ అభిమానులు అయిపోయాం యష్ గారి యాక్టింగ్కి కానీ, యష్ గారి క్యారెక్టరైజేషన్కి కానీ. సో అలాంటిది ఇప్పుడు ప్రభాస్ గారు దేవా అనే క్యారెక్టర్లో మాత్రం సూపర్బ్గా చేశారు. మెయిన్గా చూసుకున్నట్లయితే ఫస్ట్ హాఫ్ కొంచెం హాఫ్ అన్ అవర్ ఆ ఎలివేషన్స్కి కానీ, క్యారెక్టరైజేషన్ ఇంట్రడక్షన్స్ కానీ కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం ఆ డ్రాగ్ ఆన్ అయినట్టు అనిపిస్తుంది. బట్ సెకండ్ హాఫ్ అయితే నెక్స్ట్ లెవెల్, అంటే మనల్ని వేరే ప్రపంచానికి తీసుకెళ్ళిపోయారు. ఇదేంటంటే మొత్తంగా ప్రశాంత్ నీల్ గారిది నాకు తెలిసి ఒకటే ఒక కాన్సెప్ట్, ఎలివేషన్స్. ప్రతి ఒక్క సీన్లో ఎలివేట్ చేస్తూ చూపిస్తే ఒక గూస్ బంప్స్ లాంటి ఒక ఎక్స్ప్రెషన్ కానీ ఒక ఫీలింగ్ కానీ మనకు వస్తుంది అనమాట. సో ప్రభాస్ గారు 6 ఫీట్ కట్అవుట్, అసలు ఆ కట్అవుట్ కానీ, ఏమంటారు ఆ యాక్టింగ్ స్కిల్స్ కానీ, ఆ డైలాగ్ డెలివరీ కానీ, ఆ షార్ట్స్, యాంగిల్స్ ఇవన్నీ చూస్తే మాత్రం అసలు ఇంకా అలా చూస్తూ ఉండిపోయారు. సో ప్రభాస్ గారు అలా ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు మనము ఒక క్లిక్ తీసుకొని సలార్ మూవీ చూస్తున్నాం. అందరు ఎంత ప్రౌడ్గా ఫీల్ అయ్యారంటే సలార్ మూవీకి రావడం. పొద్దున్నే 4 గంటల నుంచి క్యూలు, పొద్దున్నే 1 గంట నుంచి 4 గంటల నుంచి క్యూలు టికెట్స్ కోసం, అది ఇది, బట్ వర్త్ it. So ఖచ్చితంగా సలార్ మూవీ అయితే థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ చేయాలి. సో ప్రశాంత్ నీల్ గారి మూవీలు నాకు తెలిసి అన్ని థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనకు ఆ ఫీల్ అనేది తెలుస్తుంది. సో విషయానికి ఇప్పుడు ఎలా ఉంది మూవీ అనే విషయానికి వస్తే, సేమ్ ప్రశాంత్ నీల్ గారు కేజీఎఫ్లో ఏదైతే ఒక ఎమోషనల్ పల్స్ని, ఆడియన్స్ పల్స్ని పట్టుకున్నాడో, అమ్మ అనే ఒక ఎమోషనల్ బాండ్ని పట్టుకున్నాడో, సేమ్ అదే ఎమోషనల్ బాండ్, ఎమోషనల్ రిలేషన్షిప్ మనకు ఇక్కడ సలార్లో కూడా కనిపిస్తుంది. ఈశ్వరీరావు గారు ఎక్సలెంట్ యాక్టింగ్ చేశారు. సహజ నటి ఆవిడ. ఎన్నో పాత సినిమాల్లో చూసాం, రామ్ బంటు లాంటి సినిమాల్లో అసలు అవలీలగా యాక్ట్ చేసేసారు. అలాంటి ఆవిడ ప్రభాస్ గారికి అమ్మగా ఒకంతు భయము, ఒకంతు ప్రేమ, అసలు ఒక కైండ్ ఆఫ్ అంటే ఆవిడ సీన్స్లో అయితే ఆవిడ ఎక్స్ప్రెషన్స్లో కానీ ఆవిడ ఉన్న కండిషన్లో ప్రతి ఒక్క ఎమోషన్ని చూపించాలి ఇన్ వన్ సింగిల్ సీన్. ఎలా అంటే ఒక భయము, ఒక ప్రేమ, ఒక స్ట్రిక్ట్నెస్, ఈ మూడు ఫేస్లో చూపించాలి. ఆ మూడు ఒకేసారి చూపించాలి. అటువంటి స్క్రిప్ట్ ప్రశాంత్ నీల్ గారు రాసుకున్నారు. ఇంకా ప్రభాస్ గారి విషయానికి వస్తే అసలు డార్లింగ్ ప్రభాస్, అందరూ ప్రభాస్ గారు అంటారా? లేదు, డార్లింగ్ ప్రభాస్ అనే అంటారు. అసలు ఆ కటౌట్ అండ్ ముఖ్యంగా ఆయన యాక్టింగ్ పార్ట్ తీసుకున్నట్లయితే ఫస్ట్ హాఫ్ కొంచెం ఆయన అంటే స్టోరీలోకి తీసుకెళ్లే ప్రయత్నం ప్రశాంత్ నీల్ గారు చేశారు. అసలు ఎందుకు ప్రభాస్ ఇలా ఒక వేరే ఊర్లో ఉండి వాళ్ళ అమ్మగారితో ఉంటూ ఆ మెకానిక్ వర్క్ ఎందుకు చేసుకుంటారు అనేది, అండ్ ఎలా చేసుకుంటారు, ఆయన లైఫ్ స్టైల్ ఏంటి, ప్రభాస్ గారి లైఫ్ స్టైల్ ఏంటి, ఎలా ఉంటున్నారు, దేనికో ఒక సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నారు అన్నదైతే మనకు క్లియర్గా ఫస్ట్ హాఫ్లో తెలుస్తుంది. ఇంకా సెకండ్ హాఫ్కి వస్తే అసలు కాన్సారా అది వేరే ప్రపంచం, అసలు మొత్తం ఫ్యాంటసీ వరల్డ్లోకి వెళ్ళిపోతాము. మన భారతదేశంలోనే ఇంకొక దేశాన్ని ఒక కాన్సారా అనే ఊరు సృష్టించేసుకుని చాలా పెద్ద మహానగరం అది, ఒక కంచు కోటలాగా, అందులో కర్తలని, సో ఇలా చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ పోటీ పడుతున్న అధికారం కోసము, కుర్చీ కోసము పోటీ పడుతున్న చాలామంది బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ ఆర్టిస్టులు అందరూ అందులో ఉన్నారు. సో ఆ కుర్చీ ఎవరికి దక్కుతుంది, అందులో ఉన్న కుర్చీలు ఇంకా అంటే సబ్ కుర్చీలు అంటారు కదా, అధికారంలో ఉన్న సబ్ పొజిషన్స్, అవి ఎవరెవరికి దక్కుతాయి, అసలు ఆ కన్సారా అనేది ఎలా ఏర్పడింది. ఒక రకంగా చూస్తే చాలామంది గేమ్ ఆఫ్ థ్రోన్స్ చూసే ఉంటారు నాకు తెలిసి. గేమ్ ఆఫ్ థ్రోన్స్లో ఆ యొక్క థ్రోన్ కోసం అంటే ఆ పదవి కోసం, ఆ కుర్చీ కోసం ఎలా అయితే గొడవలు, ట్విస్ట్లు, తర్వాత ఒకరినొకరు డిఫరెంట్ వ్యూహాలు పన్నుతుంటారో అటువంటి వ్యూహాలు మనకు అసలు మనం ఎక్స్పెక్ట్ చెయ్యమన్నమాట. అన్ని వ్యూహాలు ప్రతి ఒక్కళ్ళు వేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క సీన్ ఒక్కొక్క అద్భుతం అని చెప్పొచ్చు. థియేటర్లో మాత్రమే ఎక్స్పీరియన్స్ చేయాలి. అండ్ ప్రభాస్ గారితో ఇందాక నేను చెప్పినట్టు ఒక మదర్ ఎమోషనల్ బాండ్తో పాటు ఫ్రెండ్షిప్ అనేది చూసాము. అండ్ చిన్నప్పటి నుంచి ఆ చైల్డ్హుడ్లో తను ఏదైతే బాధపడ్డారో ఆ బాధని క్యారీ ఓవర్ చేస్తూ, ఆ బాధని అండ్ అలాగే చైల్డ్హుడ్లో ఫ్రెండ్షిప్ని క్యారీ ఓవర్ చేస్తూ ఇద్దరు కలుస్తారు. కానీ లాస్ట్కి ఏమవుతుందంటే క్యారెక్టరైజేషన్ ఇంట్రడక్షన్స్ జరిగిపోయాయి. నెక్స్ట్ సెకండ్ హాఫ్లో మొత్తము స్టోరీలోకి వెళ్ళిపోయాము. సో చాలా గుర్తుపెట్టుకునే విషయాలు ఉన్నాయి అందులో. ఎస్పెషల్లీ పృథ్వీరాజ్ గారి యాక్టింగ్ కూడా వేరే లెవెల్. ప్రతి ఒక్కళ్ళు, శృతి హాసన్ గారు కావచ్చు, ప్రభాస్ గారు కావచ్చు, పృథ్వీరాజన్ గారు కావచ్చు, ఈశ్వరీరావు గారు కావచ్చు, జగపతి బాబు గారు కావచ్చు. సో వీళ్ళందరూ ఒక కైండ్ మనల్ని ఒక ప్రపంచంలోకి తీసుకెళ్ళిపోతారు. అంటే మనము ఇండియాలో లేము, ఆ కన్సారాలోనే మనము ఉన్నట్టు. అండ్ అలాగే అక్కడ ఒక సమస్య వస్తుంది, కన్సారాలో ఆడవాళ్ళకు ఒక సమస్య వస్తుంది, దాన్ని ఎలా డీల్ చేశాడు ప్రభాస్ గారు అనేది బ్యూటిఫుల్గా ఎన్క్యాప్చర్ చేశారు. అండ్ దానికంటే ముఖ్యంగా ఈ కుర్చీల గొడవ ఒకటి నేను చెప్పాను కదా, ఆ కుర్చీల కోసం ఎవరెవరు ఎత్తుగడలు వేశారు, చివరికి ఏమైంది, సో చివరికి ఏమైంది అనే ట్విస్ట్తో ఆపేసి దాని కంటిన్యూషన్ సలార్ పార్ట్ 2లో ఉంటుంది. సో ఇప్పుడు కేవలం సలార్లో మనకు ఇంట్రడక్షన్స్, క్యారెక్టరైజేషన్ ఇంట్రడక్షన్స్ కావచ్చు, అండ్ అలాగే యాక్టింగ్ ఎవరైతే స్కిల్స్ ఉన్నాయో అవన్నీ వాళ్ళు వెలికి తీయడం జరిగింది. ప్రశాంత్ నీల్ గారు ఆల్రెడీ సూపర్బ్ యాక్టర్స్నే పెట్టుకున్నారు, బట్ స్టిల్ ఆ ఎలివేషన్ షాట్స్ కానీ అవి కానీ, దాంతోపాటు కన్సారా అంటే ఏంటి, ఆ కన్సారా టౌన్ ఎలా ఉంది, అదొక మినీ ప్రపంచంలా ఉంది, దాని గురించి మనం పూర్తిగా తెలుసుకున్నాం. దాని తరువాత ఏం జరుగుతుంది అనేదే పెద్ద ట్విస్ట్. ఆ ట్విస్ట్ కోసం మనం వెయిట్ చేయాలి అంటే సలార్ 2 చూడాల్సిందే. కానీ ట్విస్ట్ అయితే నేను చెప్పను ఏంటి అని, లాస్ట్లో ప్రశాంత్ నీల్ గారు ఇచ్చిన ట్విస్ట్ అస్సలు గూస్ బంప్సే అనమాట. అంత బాగా తీశారు. అసలు మీరు అసలు ఎక్స్పెక్ట్ చెయ్యరు, ఎంతటి మహామహారథులైనా ఆ ట్విస్ట్ని అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు. ఆ ట్విస్ట్ నేనైతే ఏమంటారు రివీల్ చేసి స్పాయిల్ అయితే చెయ్యను. సో సూపర్గా ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. యాక్షన్ సీక్వెన్స్ కావచ్చు, ఏమంటే కొంచెం ప్రభాస్ మన డార్లింగ్ కాబట్టి ఆ లవ్, ఆ రొమాన్స్ అనేది సలార్ 1 పార్ట్ 1లో చూడలేదు మనము. కేవలం శృతి హాసన్ గారు వేరే దేశం నుంచి ఇండియా వచ్చి తను సర్చ్ చేస్తూ ఉంటుంది, తన త్రూనే, అంటే ఆ స్టోరీ తనకే చెప్తూ ఉంటారు, అలా తనది సీన్ ఓపెన్ అవుతుంది అనమాట. మొత్తానికి సలార్ 1 అయితే perfectly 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 super, elevations అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. సో సలార్ పార్ట్ 2 చూసిన తర్వాత అండ్ ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలనుకున్నా, సలార్ 1 మీరు చెప్పినప్పుడు ఫస్ట్ హాఫ్ కొంచెం ల్యాగ్ గాను లేకపోతే కొంచెం ఆ క్యారెక్టరైజేషన్స్, చాలా క్యారెక్టరైజేషన్స్ ఉంటాయి కాబట్టి ఆ ఇంట్రొడక్షన్కి టైం పడుతుంది. సో సెకండ్ హాఫ్ మాత్రం అలా అయిపోతుంది, ఎందుకంటే సో మెనీ ట్విస్ట్లు, టర్న్స్, తర్వాత ఎత్తుగడలు, వ్యూహాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ జరిగే దాని మీద చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అక్కడ మనకు ఎండ్ కార్డు పడిపోతుంది. సో సలార్ 1 కంటే సలార్ 2 ఇంకా అద్భుతంగా, ఇంకా సూపర్బ్గా ఉంటుందని అయితే అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సలార్ 2 ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందని అయితే చూస్తున్నారు. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి, ప్రభాస్ గారి లుక్స్. అందరూ అనుకున్నారు ప్రభాస్ గారు ఏంటి మెయింటైన్ చేయట్లేదు అండ్ ఆయన ఎందుకు కొంచెం మెయింటెనెన్స్ వదిలేశాడు, సలార్లో ఎలా ఉంటాడో, మాస్ లుక్లో ఎలా ఉంటాడో ఏంటో అని చాలామంది ప్రభాస్ ఫ్యాన్స్ కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, అందరు ప్రతి ఒక్కరు కొంచెం ఆ డౌట్ అనేది, ఏమంటారు ఆ ఏమంటారు, ఆ కొంచెం ఒక డౌట్ అనేది ఎక్స్ప్రెస్ చేశారు అందరూ డిస్కషన్స్ అప్పుడు కానీ ఎవరితోనో మాట్లాడుతున్నారు. కానీ ప్రభాస్ లుక్స్ ఉన్నాయి, డార్లింగ్ ప్రభాస్ లుక్స్ ఎక్సలెంట్ ఉన్నాయి. బాడీ కట్అవుట్ దగ్గర నుంచి, యాక్టింగ్ స్కిల్స్ దగ్గర నుంచి, యాక్షన్ సీక్వెన్సెస్ దగ్గర నుంచి, డైలాగ్ డెలివరీ దగ్గర నుంచి, చూపుతోనే అంటే చాలా వరకు డైలాగ్స్ మితంగానే ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి ప్రభాస్ గారికి. ఓన్లీ యాక్షన్స్ అంటే ఓన్లీ తన యాక్టింగ్ పర్ఫార్మెన్స్తోనే తను ఒక ఏదైనా చెప్పాలనుకున్న డైలాగ్ లేకుండా తను ఎక్స్ప్రెస్ చేయాలి తన ఫీలింగ్స్ని. సో అది చాలా కష్టము. సో బాహుబలిలో ఒకసారి ఎవరు రాజమౌళి గారు చెప్పారు, రానా గారు ఒక సీన్ మొత్తం జరుగుతుంటే అందరికీ డైలాగ్స్ ఉంటాయి కానీ ఈయనకు డైలాగ్స్ ఉన్నావు కానీ ఈయనదే మెయిన్ రోల్ ఆ సీన్లో అని. అలాగా సినిమా మొత్తం ప్రభాస్ గారి చుట్టూనే తిరుగుతుంటుంది. ప్రభాస్ గారు మాత్రం డైలాగ్స్ మాత్రం తక్కువగానే ఉంటాయి, బట్ ఎక్స్ప్రెషన్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఫుల్ ఆన్ పర్ఫార్మెన్స్ ఉన్న క్యారెక్టర్ చేశారు సలార్లో ప్రభాస్ గారు. సో ప్రశాంత్ నీల్ గారు కొట్టేశారండి హిట్. నెక్స్ట్ సలార్ 2 చూడాలి, అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎవరైతే చూడలేదో ఈ రివ్యూ నచ్చినట్లయితే నిజంగానే డెఫినెట్లీ వెళ్ళి వాచ్ చేయండి సలార్. అవుట్ ఆఫ్ 10 చాలామంది 9, 8.5 అలా ఇచ్చేస్తున్నారు. సో 10 on 10 ఇచ్చేయచ్చు సలార్కి. Thank you so much.